విజయవాడ అందరు ఎలా ఉన్నారు? ఎంతో ఆనందంగా ఉంది. సినిమా రిలీజ్ అయ్యాక ఈ ఎనర్జీ కోసమే ఎంతో ఎదురు చూస్తూ ఉన్నా. నిజంగా ఆ సక్సెస్ గురించి తెలిసాక ఇంట్లో కూర్చోలేకపోయాను. థియేటర్కి వచ్చి, విజయవాడలో థియేటర్కి వచ్చి మీ అరుపులు, మీ గోల ఇదే ఎక్స్పీరియన్స్ చేయాలని వచ్చాను. Thank you so much మా అభిమానులందరికీ, అలాగే అక్కినేని అభిమానులందరికీ, తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ. ఫస్ట్ డే కలెక్షన్ పూర్తిగా ఎంజాయ్ చేసి, రైట్, thank you. మళ్ళీ త్వరలో కలుస్తాం. Thank you, thank you.
Vijayawada cinema ప్రేక్షకులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది విజయవాడ రావడం. చాలా రోజుల తర్వాత షూటింగ్ టైంకి వచ్చి సినిమా సక్సెస్ కి రావడం అనేది ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే మీరు ఎంతో పెద్ద సక్సెస్ చేశారు మా సినిమాని. ఇప్పుడే కనకదుర్గ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తున్నాము.
అన్నా.
ఫస్ట్ 2 డేస్ కలెక్షన్స్ ఎంతో, ఆ కలెక్షన్ చూసి ఎంతో ఆనందంగా ఉంది. ప్రేక్షకులందరికీ thank you.